హాయ్ అండి, welcome to Srilakshmi Saree City Market YouTube channel అండి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ మాత్రం చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. మన షార్ట్స్ లో పెట్టిన ఐటమే కాకుండా ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ అనేవి వచ్చినాయి. కాకపోతే ఏంటంటే వీడియో తీయడం అనేది మనకి కొంచెం కుదరట్లేదు. అందువల్ల ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ ఐటమ్, అది కూడా షార్ట్స్ రూపంలో మీ ముందుకు అనేది తీసుకొస్తున్నామండి. ఈ రోజు చూపించే ఐటమ్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి. మనకి ఫస్ట్ టైం మాష్ మలైలోనే డిజిటల్ జార్జెట్, అలాగే మాష్ మలై మిక్సప్ లో అనేది వచ్చేసింది. అలాగే బార్డర్ కూడా చూసుకుంటే మంచి పట్టు బార్డర్ అండి. గ్లేజింగ్ అయితే చూసారు కదా, ఎంత బాగుంటదంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట షోరూమ్స్ లో కానీ ఎక్కడైనా సరే మనకి 800 రూపీస్ అమ్మే శారీస్ మనమైతే ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దమ్మా, ఎందుకంటే కొన్ని సెట్సే ఉన్నాయి. ఎవరైతే ఫాస్ట్ గా తీసుకుంటారో వాళ్ళకైతే మాత్రం మంచి సేలింగ్ ఉంటుంది, అలాగే మంచి ప్రాఫిట్ ఉంటుంది, ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. నో రిమార్క్ ఐటమ్ అమ్మినారు అన్న గుడ్ will అనేది మీకు ఉంటుందండి. అంత మంచి ఐటమ్. మనకి క్వాలిటీ ఎంత బాగుందో డిజైన్ కూడా చూడండి. బార్డర్ మీద అంతా కూడా మనకి ఇలాగా బార్డర్ డిజైన్, అలాగే పట్టు బార్డర్ ప్లస్ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ స్టైల్ అండి. అది కూడా మనకి డిజిటల్ జార్జెట్ మీద మాష్మలై మిక్సప్ లో అనేది వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం ఎంత బాగుందంటే మనకి శారీ లాంగ్ లెంత్ లో కూడా ఒక్కసారి చూసేయండి, అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుందండి. ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, జర్నీస్ కి, టెంపుల్స్ కి ఎక్కడికి వెళ్ళాలి అన్నా కానీ ఒక్కసారి ఇలాంటి శారీ అనేది వేర్ చేశారు అంటే మాత్రం చాలా బాగుంటదండి. ప్లస్ ఇది బయట షోరూమ్స్ లో చూడండి, లేదు బయట షాపుల్లో కూడా కొన్ని చోట్ల మనకి 750 నుంచి 800 దాకా అనేది అమ్ముతున్నారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మీ ఊహకి ఎవ్వరు కూడా ఊహించినంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. ఎవరికన్నా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అలాగే కలర్స్ కూడా చూసుకుంటే 8 కలర్ చార్ట్ అండి. 8 కలర్స్ కూడా మనకి రెగ్యులర్ కలర్స్ కాకుండా లేటెస్ట్ కలర్స్, అలాగే కొత్త కలర్స్ తో అనేది వచ్చేసింది. శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే పళ్ళు వచ్చేసి మనకి హెవీ డిజైన్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి మంచి బార్డర్ డిజైన్ తో డిజైనర్ వేర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. రీసేలర్స్ కి మాత్రం చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది.